దీన్ని చూసారా అండి? సడన్గా చూస్తే మాత్రం కుక్క పిల్ల అనుకుంటారు, కానీ ఇది పిల్లండి, పెద్దది. అంటే ఇంకా నాకు సరిగా తీయడం రాలేదన్నమాట. దూరం నుంచి తీశాను, ఇంకా దగ్గరికి వెళ్ళి చూద్దామని చెప్పేసి అనుకున్నాను. చికెన్ షాప్ అండి అది. చికెన్ షాప్లో అయితే దాని అడ్డా అన్నమాట. అది గుమ్మానికి అలా కూర్చుంటుందండి, ఈ బయట కూర్చుంటుంది, గుమ్మం లోపలేమో చికెన్ షాప్ అన్నమాట. అదిగోండి, ఆ చేతులు దాని మీద వేసి ఆ లోపలికి కూర్చుంటుంది. అక్కడ కుక్కలు వస్తాయి చుట్టూ, కానీ దీన్ని ఏమి చేయమాట, ఎందుకంటే అది దాని అడ్డా కదా. అంత దౌర్జన్యంగా ఉంటుందండి. అవి దూరంగా చూస్తాయి అన్నమాట. దీ- దీనికి అక్కడ చికెన్ ముక్కలు వేస్తారు, అదే ఏవో ఉంటాయి కదా కాళ్ళు అవి ఇవి. ఇవి తినగా మిగిలినవే అక్కడికి వచ్చిన కుక్కలు తినాలండి, లేకపోతే ఇది ఊరుకోదన్నమాట. అందుకని అవి దూరంగా ఉంటాయి. ఇది తినేసి లోపలికి వెళ్ళిపోద్ది. అప్పుడు మిగిలినవి ఆ కుక్కలు తింటారన్నమాట. ఏమండి, కలికాలం అంటారు చూసారా, దీన్ని చూస్తే అలానే అనిపిస్తుంది. ఆ ముఖం చూడండి ఎంత లావుగా ఉందో. ఇలా ఉంటుందండి దౌర్జన్యం అంటే.